కూరగాయలు చాలా ఫేమస్ ప్రభు. సుష్టుగా తిని రెస్ట్ తీసుకున్న బెస్ట్.
చిత్రగుప్త, నీ చెత్త బుద్ధి మానకున్నచో పిచ్చ కొట్టుడు కొట్టి నిన్ను చెత్త కుప్పలో పడవేచిన.
అబ్బో,
వెంటనే మనము ఆ మానవుని వద్దనున్న శక్తిని సంగ్రహించవలెను.
దానికి మార్గము?
వరము ఇచ్చినప్పుడే అది పోవు మార్గము కూడా నిర్ణయించింది.
కండిషనల్ పవర్ అన్నమాట.
ఆ మార్గమేమి ప్రభు?
ఒకటి, తనకు తానుగా ఆ శక్తి ఎటుల వచ్చునో చెప్పినచో శక్తి పోవును.
అసంభవం బ్రహ్మయ్య, తనకు తానుగా ఎవ్వరూ చెప్పరు. అందున మానవుడు మహామేధావి.
ఇక రెండవది చెప్పండి స్వామి.
పరస్త్రీతో పొందు సలిపిన శక్తి పోవును.
ఎవరా పరస్త్రీ?
ఎవరిని చూసి దేవతలు మైమరచిపోవుదురో, ఎవరిని చూసి రాక్షసులు కొంగు వీడక చక్కర్లు కొట్టుచుందురో, ఎవరిని చూసి మునులు సైతము తపము వీడి వెంటబడెదరో, అట్టి దేవనర్తకి జగదేక సుందరి రంభను పిలిపించెదము.
వారికంటే తమరి ఆయాసము ఆరాటము ఎక్కువగా ఉన్నది ప్రభు.
అవశ్యము పిలువుము.
రంభా,
రంభ
డోల్ దేరిందా?
రంభ, ఎక్కడికి?
రంభను తెచ్చెదను ప్రభు.
వచ్చు వారిని తెచ్చునదేమి?
ఆ
ప్రణామములు ప్రభు.
సుఖీభవ.
దీర్ఘ సుమంగళీ భవ.
అయ్యో, ఎవరిని ఎలా ఆశీర్వదించాలో ఇప్పటికీ తెలియదేమి ప్రభు.
నన్ను పిలిచిన కార్యము ఏమిటి ప్రభు?
వరాలిచ్చేది మీరు, చెప్పేది మేము. రంభ, ఈ భూలోకమున ఒక మానవుని వద్ద బ్రహ్మప్రాసాదితమైన శక్తి ఉన్నది. ఆ శక్తిని నీవు హరించవలయును. ఆ మానవుని ఎటులైన నీవు లాలించి బుజ్జగించి వలలో వేసుకుని.
అర్థమైనది ప్రభు.
ఏమి ఫాస్ట్ ఎక్స్పీరియన్స్.
ఎవరా వ్యక్తి స్వామి?
ఈ మల్లెపూలు ఎంత?
ఎప్పుడన్నా పూలు కొన్నావా? అది మల్లెపూ కాదు, గులాబీ.
అబ్బా, అదే, అదే, అదే. ఈ మల్లెపూలు మొత్తం పొట్లం కట్టు.
ఏంటి విశేషం?
ఇవాళ మన శోభనం.
చ ఊరుకో, నీకు నాకు శోభనం ఏంటి? మా ఆయన తొడంతలేవు.
ఛీ, నీతో నాకు శోభనం ఏంటి? మా ఆవిడతో.
శోభనానికి ఇవే. Take this thousand rupees. Yes, give me.
ఓరీడమ్మా కడుపు మాడా.
ఈ అల్ప మానవుడినా నేను సంతోషపెట్టవలసింది. నేలకు మూరెడు ఎత్తులేడు, ఊడగొట్టిన నాగలి వలె. ఏమయ్యా బ్రహ్మయ్యా, ఎంత పని చేసావయ్యా.
ఈ వర్షంలో శోభనం చేస్తుంటే
నువ్వు మహేష్ బాబు బ్రదర్వా?
కాదు. ఏ ఎందుకు అలా అడిగారు?
అంత హ్యాండ్సమ్గా ఉంటేను.
అంటే నేను మహేష్ ఒకలా ఉంటాము.
అలా పక్కకి వెళ్దామా?
అంటే ఒక్కసారి గిల్లరా,
ఎందుకు?
ఇది కళా నిజమా?
ఏది?
ఇంత అందమైన అమ్మాయి రాసుకొని పుసుకొని కూర్చోవడం,
నేను అంత అందంగా ఉన్నానా?
భూమి నుంచి నేలకు దిగి వచ్చిన రంభలా ఉన్నారు.
ఓ, రంభని మీరు చూసారా?
మిమ్మల్ని చూస్తే ఆవిడ్ని చూడక్కర్లేదు.
అబ్బో, మాటకారులే.
మీరు ఏ ఏరియాలో ఉంటారో చెప్తే మీ ఇంటి దగ్గర వదిలేస్తా.
వదిలేయటానికి ఇంటి దాకా రావడం దేనికమ్మా?
అర్థమైంది, ఇంట్లో ఎవరు లేరా?
నేనెళ్తే ఒక్కదాన్ని, నువ్వు కూడా వస్తే ఇద్దరం.
వెళ్దాం, మీది నేను పట్టుకుంటా.
అటు కాదు ఇటు. ఏ వదలండి, వదలండి.
శ్వేత, ఏమైంది?
శ్రీను.
వాళ్ళు ఎవరు రారు, నేనున్నాగా.
నాకు భయంగా ఉంది. మా పెళ్లి జరుగుతుందంటావా?
నువ్వేం టెన్షన్ పడకే, ఏం కాదు.
అది చెప్పాల్సింది నేను, ఆవిడ కాదు. ఓం బ్రహ్మదేవాయ నమః. మీ పెళ్లి జరుగుతుంది.
ఏం కండలు!
ఎండాకాలం కదా, కొంచెం ఎండిపోయినాయి. చినుకు పడింది కదా, మళ్ళీ చిగురిస్తాయి.
ఆహా, మీ బాడీ
బాడీ బిల్డర్ని కదా, బలంగానే ఉంటుంది. ఏ వచ్చేస్తుంది.
సిగ్గా?
మొదటిసారి కదా, సిగ్గుతో కూడిన భయం.
యమధర్మరాజా, నేను ఇచ్చిన శక్తి వీడి వద్దనున్నది.
మరి రంభను వాడి వద్దకు పంపితిమి కదా ప్రభు.
పొరపాటు జరిగినది. వెంటనే రంభని రమ్మని చెప్పు.
రంభా!
ప్రభు
ప్రభు తమిళనాడులో ఉంటాడు.
రంభా!
చెప్పండి ప్రభు.
ఆ అర్భకుని వద్ద శక్తి లేదు, వెంటనే తిరిగి రమ్ము.
ఆజ్ఞ ప్రభు.
ఆ
ఇదేదో పిచ్చి దానిలో ఉంది. నా పర్సనాలిటీ చూసి మహేష్ బాబుతో పోల్చినప్పుడే డౌట్ వచ్చింది. అయినా ఇంతవరకు వచ్చిన తర్వాత వదలకూడదు. కోడి గుడ్డినంత మాత్రాన పులుసు చేదుగా ఉంటుందా? మొదలు పెడదామండి.
ఎవరు నువ్వు?
నేనా మహేష్ బాబు బ్రదర్.
నువ్వు మహేష్ బాబు తమ్ముడు.
యా, ఇద్దరిది హైదరాబాదే.
ఆయన ఎక్కడ, నువ్వెక్కడా? ఆయన హీరో, నువ్వు జీరో.
శ్వేత, నువ్వు పని చేయి, వాళ్ళని తీసుకుని ఆర్య సమాజ్కి వచ్చి నేను వెళ్ళి కళామందిర్లో బట్టలు తీసుకుని వస్తాను.
సరే.
ప్రభు, వాడు వెళ్ళిపోతున్నాడు, పదండి.
ఆయన వెంబడించదము, రమ్ము.
రండి బావలు రండి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
చిత్రగుప్త,
అయ్యా,
ఏళ్లల్లో మీకెవరు కావాలి?
వీరితో మాకు పని లేదు. మాకంటే ముందుగా వచ్చిన పురుష స్త్రీ ఉంది, ఆమెను పిలవండి.
ఓసే పంకజం, నీకోసం కస్టమర్లు వచ్చారే.
కస్టమర్లు అనగానేమి?
కష్టపడే వాళ్ళని అర్థం.
రండి, ఎవరు కావాలి?
నువ్వే కావాలి.
లోపలికి రండి. అదండి.
రైటా?
Yes sir.
రాసుకో. కేసు కేసు రాసుకో.
మీ పేరు?
బ్రహ్మ, విరించి, విధాత, చతుర్ముఖుడు.
సార్.
బ్రహ్మ అలియాస్ విధాత అలియాస్ విరించి అలియాస్ చతుర్ముఖుడు. నోటేజ్.
ఇల్లెక్కడా?
సత్యలోకం.
అదెక్కడా?
చంద్రలోకం, సూర్యలోకం, ఆ పైన సత్యలోకం.
Sir,
Suryaloka complex opposite Chandraloka complex beside Satyaloka complex. That's all.
ఏం చేస్తుంటారు?
మనుషుల్ని పుట్టిస్తూ ఉంటారు.
పాయింట్కి రండి, పాయింట్కి రండి.
అదే బతకడానికి ఏం చేస్తుంటారు?
మేము ఏమీ చేయక్కర్లేదు, మేము అమృతం తాగాం.
మా ఎస్ఐ గారు కూడా తాగుతారు, రోజు తేరగా వస్తే.
వాళ్ళ ఇన్ఫర్మేషన్ నువ్వు తీసుకుంటున్నావా, నా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తున్నావా? కేసు బుక్ చేయి.
మీ మీద
ఇంత తెలివి తక్కువ దానివి ఎలా పుట్టావి? నిన్ను పుట్టించిన వాడేవాడే?
అప్రాచ్యుడా, ఏమిటా మాటలు? పుట్టించిన మహానుభావుని ఎదురుగుండా పెట్టుకొని.
ఈ తెలివి తక్కువ దాన్ని పుట్టించింది తమరా స్వామి?
అవును, మేమే.
డాడీ, ఒక్క నిమిషం. అమ్మా, ఇన్నాళ్ళు నాన్న ఎవరు ఎవరని ఎన్నిసార్లు అడిగినా చెప్పలేకపోయావు కదమ్మా, ఇప్పుడు దొరికారు. పోలీస్ స్టేషన్ లో. అలాగే అమ్మా, రండి మన ఇంటికి వెళ్దాం.
అవన్నీ తర్వాత. ఆమెను పది నిమిషాలు పక్కకు పంపిస్తే పని చూసుకుని పంపిస్తాను.
నో, ఇది పోలీస్ స్టేషన్ అనుకున్నావా, నీ పడకేది అనుకున్నావా?
Sir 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 please sir.
No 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 No.
please sir.
బావా, పది నిమిషాలు పంపించవా? పైగా ఉంగరం కూడా ఇచ్చాడు. నీకు వాటా ఇస్తాగా.
పది నిమిషాలా? సరే, ఆ పైన ఒక్క నిమిషం లేట్ అయినా ఒప్పుకోను. వెళ్ళావు.
అలాగే. దా లే.